ఇకపోతే నీలాపనిందల్ని కృష్ణుడు ఎట తొలగించుకున్నాడు. కృష్ణుడు పరమాత్మ గనక పోయి అపహరించాడనేటటువంటిది ఆ శమంతకమణిని తీసుకొచ్చి ఇచ్చి నీలాపనింద తొలగించుకున్నాడు అన్నటువంటిది మనకు కథ. అయితే మనం నీలాపనిందలను ఎట తొలగించుకోవాలని కృష్ణుడు ఎట్లాగైతే ఆచరించి తిరిగి ఎక్కడుందో దోషం ఎక్కడుందో చూసి ఎవరి దోషమో తన మీద వేశారు అన్నటువంటి చూచి శమంతకమణి తెచ్చి ఇచ్చాడు కనుక నీలాపనింద పోయింది. ఇది ఒక కర్మ, కర్మస్వరూపమే కృష్ణుడు. కనుక మనం కూడా మనకొచ్చిన నీలాపనిందని ఎట్లా తొలగించుకోవాలంటే దీనికి కారణము ఆరోపణ. సత్రాజిత్ ఎట్లాగైతే ఆరోపణ చేశాడో ఆరోపణ కారణంగానే మనకు నీలాపనింద వచ్చింది. ఇంతకీ ఎవరు ఆరోపణ చేశాడు? తానే ఆరోపణ చేశాడు కనుక తన ఆరోపణ చేసుకున్నందువల్ల తనకే తన నీలాపనిందన వచ్చింది. ఇప్పుడు ఎవరు తీసేయాలి? తనే తీసేయాలి. తను విచారణ చేసి చూసుకుని తాను పూర్ణ స్వరూపుడే, తనకు చంచలత్వం లేదు. తాను కుదురు స్వరూపుడే, చంచలత్వం లేదు. తనకు పూర్ణ స్వరూపం వల్ల అసంపూర్ణం అనేటటువంటిది లేదు. తనకు మరణం లేనటువంటి వల్ల తనకు మరణము విషయంలో దుఃఖములు అనేటటువంటివి తనకు లేవు అని ఎప్పుడు తాను తనలో తానే విచారణ చేసుకుని చూసుకుంటాడు. అది తనకు కర్మ అవుతుంది. ఆ కర్మ చేత తనకు నీలాపనిందలన్నీ పోతాయి అని కథ మనకు మన సాధనను, మన దృష్టి భేదాన్ని, దృష్టి సవరణను చక్కగా వివరించి చెప్తున్నది.